అట్లే లేదు, కొద్దిగా పెద్దది చేద్దామని. నేను
మదర్ తెరిసా కళ వార్షికోత్సవానికి ఇచ్చేసిన మన పలమనేరు ఎమ్మెల్యే గారు నూతన కాలువ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. సో మదర్ తెరిసా కళాశాల వార్షికోత్సవానికి విచ్చేసిన ఎందరో మహానుభావులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే విద్యార్థి లోకానికి నా ఆశీస్సులు. అంటే మన పలమనేరు టైగర్ నూతన కాలువ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. సో ఇప్పుడు మన ప్రముఖులంతా
Nutan Kalva Amarnath Reddy Garu onto the dais. Your dedication to the community is sensationally remarkable, sir. We are truly honored to have you gracing this event, and with your presence,
Good evening, everyone. I am Dr. Veena, HOD of MBA, and it's a great, great privilege and honor to stand before you today on this special occasion of Mother Teresa Institution Mega Function. So it's a proud moment we honor our chief
mother Teresa విద్యా సంస్థల యొక్క 24వ వార్షికోత్సవానికి విచ్చేసిన మన పలమనేరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ నూతన కాలువ అమర్నాథ్ రెడ్డి గారికి, కళాశాల కరెస్పాండెంట్ శ్రీ రవీంద్రబాబు గారికి, వైస్ చైర్మన్ శ్రీ ఎంఆర్ సునీల్ గారికి మరియు నియోజకవర్గ మూలల నుంచి వివిధ అభిమానులందరూ, అమర్నాథ్ రెడ్డి గారి అభిమానులు ఇక్కడ కూర్చున్నటువంటి 50 మందికి, ప్రిన్సిపాల్స్ కు, అధ్యాపక బృందానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా 24వ వార్షికోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాము. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు మీతో పాడాల్సిన అవసరమే లేదు, ఇప్పుడు ఇంకా నిలిపేయండి. పరిచయం చేయమని నాకు చెప్పారు. జగమెరిగిన బ్రాహ్మణుడికి జంధ్యమే అన్నట్లుగా అమర్నాథ్ రెడ్డి గారి గురించి పరిచయం చేస్తే మీరందరూ నన్ను చూసి నవ్వుతారు, నాకు తెలియదు మీకేం తెలుస్తారని. ఆ విధంగా ప్రజలందరికీ కూడా సుపరిచితులైనటువంటి అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు పలమనేరు శాసనసభ్యులుగా మన యొక్క వాణిని, మన యొక్క కోరికలను అసెంబ్లీలో ఎలుగెత్తి చాటుతున్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా, వారికి మీరందరూ కూడా హాయ్ చెప్పండి. ఇక ముఖ్యంగా శ్రీ నూతనకాల అమర్నాథ్ రెడ్డి గారికి మేము ఒక విన్నపం చేయాలనుకుంటున్నాం పలమనేరు విద్యార్థుల తరఫున. సార్, పలమనేరు నియోజకవర్గము బాగా వెనుకబడి ఉన్నది, మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. మీరు గతంలో పారిశ్రామిక శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు అనేక పరిశ్రమలు ప్రారంభించి విద్యార్థులకు ఉపాధి కల్పించారు. ఈసారి మళ్ళా మీ వైపే చూస్తున్నారు విద్యార్థి లోకమంతా. కాబట్టి ఈ విద్యార్థి లోకానికి నిరుద్యోగ సమస్యలు పరిష్కరించడానికి మీరు శాయశక్తులా కృషి చేస్తారని, మన విద్యార్థులందరికీ మేలు చేస్తారని ఆశిస్తూ కళాశాల యాజమాన్యం తరఫున, అధ్యాపక బృందం తరఫున, ప్రిన్సిపాల్ తరఫున, మా విద్యార్థిని విద్యార్థులందరి తరఫున మీకు స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఉన్నాము.
ఈ రోజు మేము ఎవరు మాట్లాడినా మీరు ఇదే మూడ్లో లేరనుకుంటా. మొదటగా మదర్ థెరిస్సా ఇన్స్టిట్యూషన్స్కు 24వ వార్షికోత్సవ సందర్భంగా మేనేజ్మెంట్ మొత్తానికి, అదేవిధంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక 2-3 విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడినా సింగర్స్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా కార్యక్రమాలు ఈరోజు మీరందరూ కూడా ఉత్సాహంగా కార్యక్రమాల పైన, ఎందుకంటే నిన్న ఈరోజు 2 రోజులు మీరు ఒక సంవత్సరం ఈ కళాశాలలో చదువుకున్న తర్వాత ఈ రోజు అందరూ కూడా కళాశాల వదిలి వెళ్లే వాళ్ళు కావచ్చు, ఈ కళాశాలలో చదివేటువంటి వాళ్ళు కావచ్చు, మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా ఎంజాయ్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మొట్టమొదటగా అందరికీ కూడా ఈ కాలేజ్ యాజమాన్యానికంతా కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మదర్ తెరిసా ఇన్స్టిట్యూషన్ అనేది ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే మన వెనుకబడినటువంటి ఈ చిత్తూరు జిల్లా పడమటి ప్రాంతాల్లో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఈ ప్రాంతానికి రావడం, దాన్ని ఈ 24 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఈరోజు అన్ని రకాలైనటువంటి మనకు చదువుకునేటువంటి అవకాశాలు, అదేవిధంగా స్కూల్ నుంచి కూడా దాదాపు పీజీ దాకా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేసి బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరి యొక్క చదువు చేర్పించడమే కాకుండా నైపుణ్యాలను కూడా పెంచి భవిష్యత్తులో మీ జీవితానికి బంగారు బాట వేసినటువంటి ఈ ఇన్స్టిట్యూషన్స్ కు మరొక్కసారి నా యొక్క శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీ అందరూ కూడా తెలుసు, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చదువుకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. మొట్టమొదటగా మన ఆంధ్ర కంబైన్డ్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక డిగ్రీ కళాశాల ఉండాలన్న ఆలోచన కల్పించింది కీర్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు గ్రామాల్లో మారుమూలన్నటువంటి కుటుంబాల్లో, పేద కుటుంబాల్లో మారుమూల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ప్రపంచ నలుమూలలకు వెళ్లే విధంగా వాళ్లకు టెక్నికల్ ఎడ్యుకేషన్ ద్వారా వాళ్ళ నైపుణ్యాలను పెంచి బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు కల్పించవచ్చని ముందు చూపుతో చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు చాలా మంది స్కూల్ కాలేజ్ నుంచి కూడా బయటకు వెళ్తా ఉన్నారు. ఈ కాలేజ్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ప్రధానంగా మీరు ఉపాధి అవకాశాలు వెతుక్కోవడానికి వెళ్తా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వ పరంగా చాలా అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు మొట్టమొదటగా సీడ్ యాప్ ద్వారా మీకున్నటువంటి నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడంలో కానీ, ఎంటర్ప్రీనర్షిప్ లో డెవలప్ చేయడంలో కానీ ఈ రోజు ఆ సీడ్ యాప్ కార్పొరేషన్ ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. దాన్ని కూడా మీరందరూ కూడా ఉపయోగించుకొని మీ యొక్క ఉపాధి అవకాశాల్ని దాని ద్వారా పెంపొందించుకోమని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మనకు పరిశ్రమలు కానీ, పెట్టుబడులు కానీ మంచి అవకాశాలు ఉన్నాయి. భారతదేశంలో అతి ఎక్కువ కోస్టల్ లైన్ ఉండేటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు బ్రహ్మాండంగా కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తా ఉన్నారు. నేను ఈరోజు రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ గతంలో మరి చాలా వరకు 14-19 మధ్యలో ఎక్కువ ఇండస్ట్రియలైజేషన్ ఆ రోజు ప్రభుత్వం పట్ల ప్రోత్సాహం తీసుకురావడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల్లో దానికి చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ రోజు మళ్ళీ కూడా ఆ పెట్టుబడిదారులు నమ్మకాన్ని కల్పించి ఈ రోజు దాదాపు 8 నెలల్లోనే 60,000 కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి IT sector కింద తీసుకురావడం జరిగింది. ఈ రోజు మన క్యాపిటల్లో మనకు అమరావతి ద్వారా చాలా అవకాశాలు ఈ రోజు మనకు కలుగుతా ఉన్నాయి. ఒక పక్క వైజాగ్ లో కానీ, ఇటు తిరుపతిలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ కానీ, అదేవిధంగా మన చిత్తూరు జిల్లాలో మనకు అటు ఎలక్ట్రానిక్స్ కానీ, మన IT sector లో కూడా ఆ కార్యక్రమాలు తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ముఖ్యంగా కూడా చదువుకున్న తర్వాత స్కిల్ డెవలప్మెంట్ మీద మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడితే ఖచ్చితంగా మీకు అవకాశాలు లభిస్తాయి. దాని ద్వారా మీరు మంచి ఉపాధి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరో నేను ఒకటి తెలియజేసుకుంటున్నా. ఈరోజు చదువుకున్నటువంటి ఈ మదర్ తెరిసా ఇన్స్టిట్యూషన్లో మంచి పేరు తీసుకురావాలని, మీరు బాగా చదివి ఎదగాలని, మీరు ఎంత ఎత్తు ఎదిగినా మీకు టెక్నాలజీ ద్వారా ఉండేటువంటి అవకాశాల ద్వారా ఇంకా అందరికీ మీ ద్వారా ఆ కార్యక్రమాలు సేవ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకురావాలని, ఆ టెక్నాలజీని మంచికి మీరు ఉపయోగించాలని, మీ కుటుంబాలకి రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ వార్షికోత్సవం ద్వారా మీ అందరికీ మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు మీకు మంచి అవకాశాన్ని, ఉద్యోగాన్ని, భవిష్యత్తుని ఇవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.